తూర్పుగోదావరి జిల్లా కాపు సంక్షేమ సేన అధికార ప్రతినిధిని, అలాగే జనసేన పార్టీ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా సంయుక్త కార్యదర్శిని. ముందుగా కాపు జాతి ఉద్ధారకుడు, మహానుభావుడు, తండ్రి సమానులు శ్రీ ముద్రగడ పద్మనాభం గారికి ఉదయపూర్వక నమస్సుమాంజలి తెలియజేసుకుంటున్నా. ఎందుకు తండ్రి సమానులు అన్నానంటే, తొంభై నాలుగులో నేను నూలుగు మీసాల పదహారేళ్ల ఇంటర్మీడియట్ చదువుతున్నప్పుడు ఈయన పద్మనాభం గారు చేస్తున్న నిరాహార దీక్షకి నాకు తెలిసి తెలియని వయసులో, నాలాంటి ఎందరో మంది యువకులు తెలిసి తెలియని వయసులో ఆకర్షితులై కాపు జాతిని ఉద్ధరించడానికి వచ్చిన మహానుభావుడని, కాపుల్ని బీసీలో చేర్చడానికి తన జీవితాన్ని పణంగా పెట్టాడని చెప్పేసి మేమందరం అక్కడికి వెళ్ళడం, ఆయన ఉద్యమానికి ఒత్తాసు పలికి రాజమండ్రి నుంచి ఎన్నో రచనలు చేయడం, నేను స్వయంగా రచనలు చేయడం, అవి అందరికీ కూడా నచ్చడం జరిగింది. అంత మమ్మల్ని తెలిసి తెలియని వయసులో కులముద్ర పడేలాగా, మా జీవితాల మీద కులముద్ర పడేలాగా, మాకు రాజకీయ ముద్ర పడేలాగా చేసిన మహానుభావుడు తండ్రి సమానుడు ముద్రగడ పద్మనాభం గారు. అలాంటి వ్యక్తి పన్నెండు రోజులు చేసిన తర్వాత అప్పటి సీఎంగా ఉన్నటువంటి కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారి ద్వారా ఒక తూతూ మంత్రం జీవో ఒకటి వచ్చేసరికి, అయ్య బాబా ఈయన వల్ల వచ్చింది, కాపులు బీసీలో చేర్చేశారని మాలాంటి అమాయక కాపుల్ని మోసం చేసి ఆ రోజు ఉద్యమం పూర్తి అయిపోయిందని చెప్పేసి ఈ కాపులు బీసీలో చేర్చింది, రేపు నుంచి స్కూల్లో ఫీజులు కట్టక్కర్లేదు, మీ కాలేజీలో సీట్లు కట్టక్కర్లేదు, మీకు ఉద్యోగాలు వచ్చేస్తాయని చెప్పి చెప్పిన ఏకైక వ్యక్తి ముద్రగడ పద్మనాభం గారు. అది నమ్మి మేము మోసపోవడంలో కాపు జాతి ముందుంటుంది కాబట్టి మా కాపు నాయకుడు, కాపు ఉద్యమ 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 ఉద్ధారకుడు అని చెప్పేసి ముద్రగడ పద్మనాభం గారిని నమ్మాము మేము. తెలిసి తెలియని వయసులో సోషల్ మీడియా లేదు, కేవలం పాంప్లెట్లతో లేకపోతే న్యూస్ పేపర్లలో చదువుకునే మాత్రమే ఉంది ఆనాటి రోజులు అవి. తదనంతర కాలంలో ముద్రగడ పద్మనాభం గారు ఎంపీ అయ్యారు, మంత్రులు అయ్యారు, చాలా చేశారు. ఏ ప్రభుత్వం ఆ పార్టీతో, ఏ పార్టీ ఆ పార్టీ అవసరం, రాష్ట్రంలో ఉన్న పార్టీలన్నింటికి వెళ్ళిన ఏకైక నాయకుడు మీరే. మీకు చెప్పాల్సిన అవసరం కూడా లేదనుకుంటా. ఒక్క కొత్తగా వచ్చిన బీఎస్పీ పార్టీ ఒకటే మీకు మిగిలిపోయింది చారకంట. సరే, అలా పక్కన పెడితే తదనంతర కాలం ఇరవై సంవత్సరాలు మీరు ఏ ఉద్యమం నడిపారో, కాపులకు ఏం చేశారో, మీరు ఏం చేయాలనుకున్నారో కూడా తెలియకనా పోయినా కూడా మిమ్మల్ని ఎక్కడ కూడా ఏగ వాలనివ్వకుండా, ముద్రగడ పద్మనాభం అనే వ్యక్తిని ఎక్కడ కూడా మాట పన్నవ్వకుండా మా నాయకుడు మా ఓడని చెప్పి మేము గుండ్లు కట్టుకుని నడిపాం.
తదనంతర కాలంలో ఇరవై ఏళ్ళ తర్వాత మీకు ఏదో ఏదో కావాల్సి వచ్చి మమ్మల్ని అందరినీ తుని రమ్మన్నారు. ఎగేసుకుంటూ వచ్చాం, రాష్ట్రం మొత్తం వచ్చాం. మళ్ళీ నేను మళ్ళీ తయారైపోయా సిగ్గులేని అతను కింద మా బతుకులు మేము మళ్ళీ మార్చేస్తాం, నువ్వు ఇరవై ఏళ్ళ తర్వాత మళ్ళీ మార్చేస్తావని తుని తీసుకెళ్ళావు. అక్కడ ఎవరితో ఏ లాలుచి పడ్డో తెలియని మాలాంటి అమాయకులు తగలెట్టిన రైలేటో తెలియని పరిస్థితుల్లో రోడ్ల మీద పదిహేను కిలోమీటర్లు నడిచి వచ్చి చేరుకోవాల్సి వచ్చింది. మేము అప్పటికీ నమ్మాం. అమ్మ కూర్చున్న మూడు నెలల తర్వాత బాబు పులిహోర చందాన తమరు జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవగానే మీరు బిషాందేహి బిషాందేహి అని అడుక్కుని ఒక లెటర్ రాశారు. మీ లేఖాస్త్రాలు ఎలా ఉంటాయంటే అవతలోని కొట్టినట్టుగా ఉన్నవాడికి పెట్టినట్టుగా తెలియని లేఖాస్త్రాలు మీ అన్నీ. మీరు చేసిన లేఖాస్త్రాల్లో అయ్యా మీరు ఆనాడే మీరే బయట పెట్టారు, మీరేం చేశారో. మీకు నాకు కుదిరిన ఒప్పందాల్లో, మీకు నాకు జరిగిన ఒప్పందాల్లో మేము చాలా అడిగాను, మీరు చాలా చేస్తానన్నారు, మా జాతికి ఇచ్చేస్తానన్నారు, అది చేస్తాను, అందుకే మీకు మనుషుల్ని పంపించాను, మీ కార్యక్రమం అన్నింటికి వెనకాల తెరంకాల నుంచి నేను ఎంతో చేశాను అని మీ లేఖాస్త్రంలో సంధించారు. అప్పుడు కానీ మా కళ్ళు తెరుచుకోలేదు. మీరు ఇంతలా మమ్మల్ని తాకట్టు పెట్టేశారండి. అప్పుడు కూడా మిమ్మల్ని మేము దిగజారనివ్వలేదు. అప్పుడు కూడా ముద్రగడ పద్మనాభం అనేవాడు నెత్తి మీద ఎత్తుకుని చూసాం, మా కాపు నాయకుడు, మా జాతి ఉద్ధారకుడు అని చూసాం మేము. అది అయిపోయింది. తదనంతరం కొన్న కాలానికి కాపు నాడుకి మీరు రిజైన్ చేస్తున్నట్టుగా ఒక లేఖ పెట్టారు. సరే, పెద్ద అయినా వయసు అయిపోతుంది కదా, బాధపడుతున్నాడు అని మిమ్మల్ని తెలుగుదేశం గవర్నమెంట్లో మీ మీద, మీ ఫ్యామిలీ మీద పోలీస్ దౌర్జన్యం చేసి కొట్టిన వీడియో చూసే మేమందరం చలించే తెలుగుదేశం ప్రభుత్వాన్ని తోలదొయ్యాలని కాపు జాతి యావత్తు నిర్ణయించుకుని మిమ్మల్ని దింపడం జరిగింది, తెలుగుదేశం ప్రభుత్వాన్ని దించడం జరిగింది. అదే మీరు జగన్మోహన్ రెడ్డితో ఇంత లింకప్ పెట్టుకున్నారని, వైసీపీ ప్రభుత్వంతో మీకు ఇంత గాఢ బంధం ఉందనే విషయం మాకు తెలియదు. మిమ్మల్ని కాపు జాతి నాయకుడిగా చూసాం కానీ మీరు ఇన్ని పార్టీలతో లింకప్లు ఉంటాయన్న విషయం మాకు తెలియదు. తెలిసిన తర్వాత మీరు ఏం చేశారు? అయ్యా అని ఒక లెటర్ రాశారు. ఏమని? మీకు ఇంత చేసాం, అంత చేశాను, మరి వెనకాల మనుషుల్ని పంపించాను, ఆ కార్యక్రమం చేశాను, ఈ కార్యక్రమాన్ని పంపించాను చెప్తే కానీ మా లాంటి కాపు తెంగర ఎదవలకి అర్థం కాక మేము కొట్టుకున్నాం. అది అయిపోయింది. మిమ్మల్ని అగౌరవపరచాలని ఎక్కడా కూడా అనుకోవట్లేదు. మా మనసుకి మిమ్మల్ని ముప్పై ఏళ్ళ నుంచి మోస్తున్నాం, సడన్గా మిమ్మల్ని దింపేయాలన్న ఆలోచన మాకు కలగట్లా. మా నాయకుడే మా ముద్రగడ పద్మనాభం అనుకుంటున్నాం. అయ్యా మీరేం ఉద్ధారం చేయకూడదు, మీరు ఎలాగో రాజీనామా చేశారు కదా కాపు ఉద్యమానికి, ఇంట్లో కూర్చోండి, ఆ వచ్చే చూడండి, మనల్ని ఎత్తుకుని ఆనందించండి. మీకు చివరి సమయాల్లో మీ వయసు రీత్యా మీకు మేము గౌరవం ఇచ్చి మా ఉద్యమ నాయకుడిగా మీ తదనంతర కాలంలో మీకు అంతకంటే గౌరవం దక్కేలాగా ప్రభుత్వం పోరాడి మా ముద్రగడ పద్మ గారికి ఈ అవార్డు ఇవ్వండి, అది ఆయనకి ఈ అవార్డు ఇవ్వండి చెప్పి మేము చెప్తాం. చివరిలో మీరు ఇలాగా ఈరోజు యావత్ కులంలో ఉన్న యువతరం పదహారేళ్ళ కుర్రోడి నుంచి కూడా మిమ్మల్ని దుయ్యి పుట్టకుండా ఉంటలే, ప్రతి ఓడు తిడుతున్నాడు మిమ్మల్ని. అది నాకు చాలా కించిత్ బాధగా ఉంది. మీరు అంత శ్రమ పడద్దు. కిర్లంపూడిలో మీ గెస్ట్ హౌస్లో శుభ్రంగా మీరు రెస్ట్ తీసుకోండి. ఇన్నాళ్ళు కాపు సేనకి మీరు కాపు ఉద్యమాల్లో మీరు చేసిన సేవకి హృదయపూర్వక అభినందనలు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. దయించి జాతినికి తాకట్టు పెట్టద్దు. ఇప్పుడు అంత యువతరం అంత తెలుసుకోకుండా లేరు. అందరికీ కూడా జాతి కోసం బాగా తెలిసింది. యువతరం చాలా సిద్ధంగా ఉన్నారు. కాపు జాతి యావత్తు కూడా ఒక తాటి మీద నడుస్తున్నారు. దయించి మీరు వైసీపీకి కొమ్ము కాయడం కానీ, వైసీపీని వెనకేసుకొచ్చి కానీ, వాళ్ళు ఎమ్మెల్యేలకి మంత్రులకి కాపు కాయడం కానీ మాత్రం కాపు అంటే పాలేరు కాదన్న విషయం మా అందరికీ తెలుసు, మీకు కూడా తెలుసు అనుకుంటున్నాను నేను. దయించి సార్ పద్మనాభం గారు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను మీకు. నమస్కారం సార్, జై హింద్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి One Way News.